చెప్పులు ఫ్రెండ్స్, నేను చెప్పులు వేసుకున్నా, శ్రీకాంత్ చెప్పులు వేసుకో. చెప్పులు వేసుకోవాలా?
నేను ఎప్పుడు ఇంతవరకు వేసుకోవాలి. ఎన్నిసార్లు తిరుపతి పోయినా ఇవాళ కూడా వేసుకోబుద్ది కాలేదు. కావాలి.
వామ్మో, కాదు కరెక్ట్ కాదు కదా. చెప్పులు వేసుకోవద్దని దేవుడు చెప్పిండా?
ఎవరు మనస్తత్వం వాళ్ళది, ఎవరు సెంటిమెంట్ వాళ్ళది, ఎవరు మనస్తత్వం వాళ్ళది.
చెప్పులు వేసుకోకుండా వస్తుంది శ్రీకళ, మామూలు విషయం కాదు. తిరుపతి మా అమ్మమ్మ వచ్చిన మొత్తం మార్చారు ఇప్పుడు. ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ కృష్ణా, ఇది కృష్ణా ముందు రావాల్సింది, ఇది ముందు వచ్చింది. ఓ కృష్ణా పన్నెండు గంటలకు ఉంది. దీని అమ్మ జీవితం. ఇప్పుడు కృష్ణా సీట్లు ఉంటాయో ఉండవో. గుర్తుపెట్టారా? మా బామ్మర్ది గాడు అప్పుడప్పుడు అరుణాచలం పోయినప్పుడు వచ్చిండు, మళ్ళీ ఇప్పుడు వచ్చిండాడు. ఇంకా విశేషం చూడండి. ఇది ఎందుకు బా, ముందు జాగ్రత్త.
ఎండాకాలంగా
ఆ సాయంత్రంగా
అదే అంత దూరం నడుస్తాం, ఎన్ని ఆపమందాం కాసేపు ట్రైన్ ట్రైన్
రైలా ఆగమంట ఆగిద్దా?
ఆపు ఎర్ర చేయడం పెట్టమే ఎర్ర బస్సు అనుకుంటున్నా.
అసలు ఎప్పుడేందిరా? ఓ బ్యాగు
గిరకల బండి, ఇదే గిరకల బండి.
ఫోన్ వస్తుంది. నా రింగ్ టోన్ చూసారా? అది ఖచ్చితంగా అంటారా ఆయన.
వాడిని అన్నది సంగతి పోయి ఆడదాన్ని.
దా హాయ్ కళాగారు, how are you? బాగున్నారా? రెండు గంటలు లేట్ వస్తుంది ట్రైన్.
ప్రస్తుతానికి బాగానే ఉన్నా. ఎన్ని గంటలు ఇటు వచ్చినా అడిగి పదైంది.
my సెల్లు పెట్టినప్పుడల్లా ఎవడో ఒకడు మాట్లాడతారబ్బా. మా ఇంట్లో ఇగో ఇంకో ఇటా మా బామ్మర్ది గారు తెలుసుగా, అరుణాచలం, సింహాచలం, శ్రీరంగం కలిసిపోయిన గుర్తుందా?
ఎన్ని గంటలు లేనొచ్చు.
వాడు మా వాళ్ళ ఆమ, మా చెల్లి మొత్తం గుంపు గుంపు పోతున్నా. కానీ ఇవాళ చుక్క పడితేనే మాకు ఖచ్చితంగా అర్థమవుతుంది. చుక్కలు, సూర్యుడు, చంద్రుడు మొత్తం ఆపడతారు కన్ఫామ్ అబ్బా కృష్ణాలో. అయినా పర్వాలేదు, వాడు గోపిగా నుండి వస్తున్నారు, మనమైతే నిద్రేం పడుతుంది.
ఏం కావాలి, నడుస్తాంగా.
ఇద్దరు పడాలి, నువ్వే బాధపడాలిగా. అది పరిస్థితి. కృష్ణా కోసం వెయిటింగ్ రెండు గంటలు. ఓ జనము, ఓ జనము, ఇంతమంది జనం ఉన్నారు నాయన ఇయ్యాలు. ఓ ఇది చూడు, ఓ కొడుకా మాకు
వచ్చేది అదే, వచ్చేది అదే.
వచ్చే వస్తుంది. నాకు ఇన్ని సీట్లు సీట్లు దొరుకుతాయి మాకు. మా ఆమె చూడు, ఓ కొడుకా సీట్లు దొరుకుతాయి మనకి. దొరకమ్మా జరుగు. సీట్లు దొరికినాయి ఫ్రెండ్స్, సీట్లు బ్రహ్మాండమైన సీట్లు దొరికినాయి. బామ్మర్ది హాయ్ చెప్పురా. అది ఇగో నా సీట్ ఇది, నా సీట్ ఇది. చిన్న పోనీయా, ఓ చిన్నగా పోనీయా, అటు చిన్నగా పోనీ, అట్ట పడితే చిన్నగా పోనీయా. ఓరు మీతో పల్దేగా ఆరిపోయింది పారిపోయింది ఒకటే ఉరుకుతా ఊర్రు. అదే మన మొత్తానికైతే హ్యాపీ ఎంజాయ్. ఏ పిల్లగా, నన్ను ఇప్పుడు చూసా వాళ్ళనా? సాఫ్ట్వేరా? ఎంబీబీఎస్ఆ? ఓకే. నన్ను చూసినావు నువ్వు? నన్ను ఎప్పుడు చూడలే ఆడా?